శాస్త్రవేత్తలనే షాక్కి గురి చేసిన ఆ నిజాలు తెలుసుకోండి. ప్రపంచంలో ఏడు వింతల్లో ఒకటి చైనా వాల్. అత్యంత పొడవైన ఈ గోడ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. దీన్ని గ్రేట్ వాల్ ఆఫ్ చైనా అని కూడా పిలుస్తారు. ఈ గోడ మొత్తం పొడవు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు. ఈ గ్రేట్ వాల్ నిర్మాణ పనులు క్రీస్తు పూర్వం ఐదవ శతాబ్దంలో ప్రారంభమై పదహారవ శతాబ్దంలో ముగిశాయని చెప్తారు. అంటే ఈ గోడ ఎంత పాతదో అర్థం చేసుకోవచ్చు. ఈ గోడ శతాబ్దాలుగా ఠివీగా ఇప్పటికీ నిలబడి ఉంది. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఈ గోడ వేల సంవత్సరాలుగా ఇలా నిలబడడానికి గల కారణాన్ని కనుగొన్నారు. సైన్స్ అలర్ట్ నివేదిక ప్రకారం చైనా, అమెరికా, స్పెయిన్ల పరిశోధకులు ఇటీవల నిర్వహించిన ఒక సహకార అధ్యయనం చారిత్రక కట్టడాలపై బయోక్రస్ట్ ప్రభావాలకు సంబంధించి కొత్త చర్చకు దారితీసింది. నిజానికి లైకెన్లు, బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, నాచులు, చిన్న మొక్కలతో కూడిన బయోక్రస్ట్లు ఖనిజ ఉపరితలాలపై పెరుగుతున్నాయి. అయితే చారిత్రాత్మక ప్రదేశాల నిర్మాణ సమగ్రతకు ముప్పుగా పరిగణిస్తారు. ఈ జీవులు స్మారక చిహ్నాలకు ముప్పు కలిగిస్తాయా లేదా రక్షిత కవచంగా పనిచేస్తాయా, చారిత్రక నిర్మాణాల జీవిత కాలాన్ని పెంచుతాయా అనే చర్చ ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంది. నివేదికల ప్రకారం పరిశోధకుల బృందం గ్రేట్ వాల్ ఆఫ్ చైనాను సుమారు ఆరు వందల కిలోమీటర్ల మేర సమగ్ర సర్వేను నిర్వహించింది. బయోక్రస్ట్లు పురావస్తు ప్రదేశాలను ప్రభావితం చేసే నిర్దిష్ట పరిస్థితులను అర్థం చేసుకోవడానికి పొడి వాతావరణం ఉన్న విభాగాలపై దృష్టి సారించింది. మట్టి నుండి ఇసుక, గులకరాళ్ల పొరల వరకు నిర్మాణ సామాగ్రిని అధ్యయనం చేసిన అధ్యయనంలో శుష్క ప్రాంతాలతో సహా వివిధ పర్యావరణ సవాళ్లకు గ్రేట్ వాల్ అనుకూలతను వెల్లడిస్తుంది. అయితే గోడలోని చాలా పాత విభాగాల్లో నేల మీద బయోక్రస్ట్లు కనిపించాయని వెల్లడించారు. ఈ సూక్ష్మజీవులు పురాతన నిర్మాణాల సంరక్షణ లేదా క్షీణతకు దోహదం చేస్తాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇక్కడ మాత్రం అవి సంరక్షించడానికే ఎక్కువ దోహదపడుతున్నాయి.